నవంబర్లో చేసుకునే ఈ పార్టీని Thanksgiving party or Friendsgiving party అని అంటారు. ఇది పాట్లక్ అనమాట. అందరూ ఫేమస్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి తీసుకువచ్చారు. అందరితో షేర్ చేసుకుంటారు. చాలానే టేస్టీగా ఉన్నాయి. ఎపిటైజర్స్, డెజర్ట్స్, మెయిన్ కోర్సు చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఫ్రూట్ ప్లేటర్స్ కూడా చాలా బాగా ప్రిపేర్ చేశారు. నేనైతే లెమన్ రైస్ చేశాను. వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. మేమందరము కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫ్రిడ్జ్ అంతా ఐస్ క్రీము, డ్రింక్స్తో అయితే నింపేశారు. చాలానే బాగున్నాయి. This is one way of saying we are very thankful for everyone in our lives అని అర్థం అనమాట. We enjoyed a lot and made a good memory.